భయపడితే సప్త సముద్రాలు దాటి రానేమో కాకర్ల సురేష్. ఎవరో బెదిరిస్తే తాము బెదరమని, తమ బ్లడ్లోనే భయం అనేది లేదని, అలా అనుకుంటే సప్త సముద్రాలు దాటి ఇక్కడ మకాం పెట్టేవాడిని కాదేమోనని కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ప్రచారంలో భాగంగా రెండో రోజు కలిగిరి మండలంలోని పెద్ద అన్నలూరు, కమ్మవారిపాలెం, కాకటూరు, వెలగపాడు, పాతూరు, కొత్తూరు, తిమ్మారెడ్డిపాలెం, అయ్యపురెడ్డిపాలెం మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలలో సురేష్ ఎన్నికల ప్రచారం భారీ ఎత్తున నిర్వహించారు. మండల తెలుగుదేశం కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ప్రచారంలో అధికార పక్షం ఎన్ని అడ్డంకులు సృష్టించినా టీడీపీని గెలిపించి తీరుతామని గ్రామస్తులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి చేయాల్సిన పాలకులు దానిని మరిచిపోయి బెదిరింపులకు పాల్పడుతున్నారని, తమ వెంట నడుస్తున్న కార్యకర్తలను బెదిరిస్తే సహించమని, కార్యకర్తలకు ప్రజలకు తాము ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పారు. ప్రజల్లో అపూర్వ స్పందన లభిస్తుందని, ఎక్కడికి వెళ్లినా సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపిస్తామని చెబుతున్నారని వెల్లడించారు. ఎన్నికల్లో ఖచ్చితంగా తాము గెలుపొంది ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుంటామని వెల్లడించారు. ఎలాంటి బెదిరింపులకు భయపడమని, మా బ్లడ్లో భయం అనేది లేదన్నారు. అడ్డంకులు సృష్టించాలని చూస్తే ఊరుకోబోమన్నారు. ఉదయగిరి కోటపై జూన్ 4న తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 పథకాలు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 పథకాల గురించి వివరించారు. అదేవిధంగా ఉదయగిరిని సిరులగిరిగా చేసేందుకు జనరంజకమైన మేనిఫెస్టోను విడుదల చేశానని, అందులో పొందుపరిచిన ప్రతి అంశాన్ని నెరవేరుస్తానని తెలిపారు. ప్రతి 50 గడపలు ఉన్న గ్రామంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్నారు. గెలిచిన వెంటనే మొదటి ప్రాధాన్యత తాగునీరుకిస్తానని తెలిపారు. ప్రజాసేవకులం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చామని ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ అనే నన్ను సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీ అందించాలని అభ్యర్థించారు. కలిగిరి టీడీపీ మండల నాయకత్వంలో జరిగిన పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో మండల కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి, బి నరసింహులు నాయుడు, చుండి కృష్ణారెడ్డి, కాకు మహేష్, మాదాల శ్రీనివాసులు, పూసల వెంకప్ప నాయుడు, వరప్రసాద్, తాతయ్య, చేరెడ్డి సుబ్బారెడ్డి, బుజ్జయ్య, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.